హాయ్ ఎవరివన్, నా చేతిలో ఎగ్స్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. వైరల్ అయిన ఎగ్ ఆమ్లెట్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్నట్టు అందరూ ఇన్స్టాగ్రామ్ లో ఆమ్లెట్ వేస్తుంటే మనం ఎందుకు వేయకూడదు అని చెప్పి నేను కూడా వేస్తున్నాను. నేను ఫ్రై చేసిన ఎగ్ అయితే తీసుకున్నాను. అయితే ఈ ఆమ్లెట్ అందరూ ట్రై చేస్తున్నారు కానీ చాలా మంది చాలా మిస్టేక్స్ అయితే చేస్తున్నారు. ఆ మిస్టేక్స్ ఏంటో చెప్తాను వినండి. ఆయిల్ బాగా వేడకపోయినా ఇరిగిపోద్ది, మూత పెట్టి కుక్ చేయకపోయినా విరిగిపోద్ది. ఇది మాత్రం ఖచ్చితంగా పాటించకపోయిన వాళ్ళందరివి కూడా ఆమ్లెట్స్ అయితే విరిగిపోయాయి. అయితే నువ్వు అందరికన్నా బాగా చేసావా, సలహాలు ఇస్తున్నావు అంటే అందరికన్నా బాగా ఏం చేయలేదు, నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా. బట్ సింగిల్ ఎగ్ కన్నా డబుల్ ఎగ్ వేసుకొని ఆమ్లెట్ వేసుంటే ఇంకా పర్ఫెక్ట్ గా వచ్చిందును, అది నాకు కూడా తెలుసు. బట్ నేనైతే ఎక్కువ ఎగ్స్ తినలేను కదా ఒకే టైం, అందుకని చెప్పి నేను ఓన్లీ సింగిల్ ఎగ్ మాత్రమే యూస్ చేశాను. దీనివల్ల ఎగ్ ఆమ్లెట్ రెండు కొంచెం సపరేట్ అవుతున్నాయి. టేస్ట్ అయితే ఆమ్లెట్ తిన్న ఫీలింగే వచ్చింది, కొత్తగా ఏం లేదు. సింగిల్ ఆమ్లెట్ వేసుకుంటే ఇంకా బాగుంది. ఇలాంటివి కనిపెట్టిన వాళ్ళకి జోహార్లు. అంతే వీడియో, బాయ్ బాయ్.